ఎక్కు పెద్దమ్మా. సోమేష్ పట్టుకో అట్లా ఉయ్యాల. ఊపుర్రా. పట్టుకో పెద్దమ్మ, బిరుగా పట్టుకో. ఉయ్యి. పెద్దనాయన, ఏం మీ పెద్దమ్మ సర్కస్ చేపించినారా? చేతులు తనకలాడుతున్నాయి.
పడిపోయింది. ఇది ఒక్కటి సింగిల్‌గా కనపడుతుంది.
ఉయ్. బిసనా ఊపల chakri పెద్దమ్మ, చేతులతో పట్టుకో బా బిరుగా. అయినా చక్రికే తెగలే, నీకు ఏడ తెగుతుందిలే.
వీడియో నీట్ చూపిద్రా.
ఏం లేదు, నీట్‌గా ఉంది. 1xలో పెట్టినా.
అవి పక్కన పట్టుకోండి. అవి మగానికి అడ్డం లేకుండా.
ఇంకా చాలు, ఇంకా నొత్తా ఉంటది కింద. అసలు ఏమనుకున్నావు? పెద్దమ్మ అంటే దింపురా. మా తన్నేవు నన్ను.
వద్దురే, వద్దు, వద్దు.
కళ్ళు తిరిగేది కాదు, కింద ఇంకా బిగుసుకుంటది అది. నానా, ఓ ఉయ్యాల్లో పెట్టు నానా బ్యాగు. పోదులే ఇంకా. ఓ ఉయ్యాల్లో పెట్ట బ్యాగు. ఏం వేసుకుంటావు పొద్దాకు? తగిలిలే ఆడో సాట. మరి దాన్ని అట్లా టెక్నిక్‌గా తగిలిచ్చి చూడు. ఊపండి. మరి గుద్దుకోండి సోమేశ్ ఆ ఇక్కను. ఏమి కాదు, గుద్దుతాను. సోమేశ్, చెప్ప.
రబ్బర్ బ్యాండ్ ఊసిపోతుందా బాబుది? రబ్బర్ బ్యాండ్ పోతుంది.
పోదులే, అది చెట్ల తోలుకుంటా అనుకొని. ఇంక ఊపండి, ఇప్పుడు ఊపండి బిరుగా. చెరో పక్క పట్టుకొని ఊపండి మా, నువ్వు పెద్దమ్మా. వెనక్కి పోయి ఇటు సల్లా. వచ్చురా.
ఉంటాదిలే పిన్నమ్మ నీకు కానీ.
ఎగరాల, ఎగరలేములేమో.
ఐదు ఉండాలా? చెబుతా కింద బిల్లు ఉండవు.
సోమేష్, ఏం అట్లా తావు? మా సోమేష్ అట్ట ఊపినట్టు ఊపండి, మా పాపం తనకలాడతాడు సన్న పాపోడు. ఏం పాపోడా? సన్న పాపోడు. సన్న పాపోడా?
రెండు తీగలు లావుటి ఉన్నాయి లేత.
సన్నప్పయ్య. ఏం సాయిబులు పెళ్లి కొడుకు మాదిరి అన్ని అట్ట పెట్టుకున్నావు?
ఉంటుందో లేదబ్బా.
అయ్యమ్మ. ఎయిరా. ఉండు, ఉండు మా. ఉండు సోమేశ్వరం చెప్పు, ఉండు. ఆగుపోయా, సన్నపోయా. chakri ఊపుకో పాటు వేయి.
ఊగితే రాలేదు, ఊగేకి బాలేదు అది. అది ఊగేకి లేదు.
అది జంపు పోలేదా ఏమో అట్లా.
దగ్గర మందం ఉంది.
బా పెద్దమ్మ, తగిలేవు.
ఇంకా చాలు.
ఆ.
దిగండి ఇంకా.
ఆ, మనమే ఊక్కోవచ్చు. దిగుతావమ్మా ఇంకా? ఉహు, బా, నేను అంత ఎత్తెక్కలేను.
వినయని కూర్చోను ఇంకా పవి.
ఎక్కి పెడతాను నిన్ను.
నేనే ఆ కోతి చూడడా విన్యాసాలు చేస్తుంది.